Jungle. Audio Jungle.
కార్మిక సోదరులారా, దేశవ్యాప్తంగా ఈ నెల తొమ్మిది జూలై తొమ్మిదవ తేదీన కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు కూడా మరి సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నందికొట్కూరు పట్టణంలో కూడా ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ఆటో కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, వివిధ రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి CPI(ML) లిబరేషన్ పార్టీ అనుబంధ సంఘం, కార్మిక సంఘం ఏఐసిసిటి ఆధ్వర్యంలో కరపత్రాన్ని ఈరోజు విడుదల చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ సంబంధి సమ్మెకు సంబంధించి జాతీయ సమ్మెలో భాగంగా కూడా కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన పరిష్కరించే దానికోసం కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ సమ్మెలో ఉన్నటువంటి అంశాలు ఏదైతే నలభై నాలుగు కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు దుర్మార్గంగా దాన్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లనుగా తీసుకొచ్చిన పరిస్థితి కనపడతా ఉంది. అందుకొరకే తక్షణమే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. ఏదైతే కార్మికులకు ఈరోజు ఆటో రంగ కార్మికులకు కానీ, హమాలీ కార్మికులకు కానీ, భవన నిర్మాణ కార్మికులకు కానీ ఈరోజు సంక్షేమ బోర్డు అనేటువంటిది నిర్వీర్యమైపోయేటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాము. కార్మిక శాఖ సంబంధించి లేబర్ కార్యాలయంలో కూడా ఎక్కడ కూడా ఈరోజు మనం చూస్తే ఒక్క అర్జీలు లేని పరిస్థితి రోజు లేబర్ కార్యాలయంలో ఉంది. కార్మికుడు, లేబర్లు కానీ, భవన కార్మికులు పనిపోయి కారు కింద వాళ్ళు చనిపోయినా, పని చేసేటువంటి కార్మికుడు చనిపోయినా కానీ ఎక్కడ కూడా రకమైనటువంటి పరిష్కారం ఇచ్చేటువంటి పరిస్థితి రోజు కనపడతలేదు. అందుకొరకే కార్మిక రంగం సంబంధించి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి CPI(ML) లిబరేషన్ పార్టీగా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అనేక రకాలుగా ఆటో కార్మికులు ఈరోజు సొంత ఆటో తెచ్చుకొని ఫైనాన్స్ కట్టుకోలేక, ఈరోజు ప్రైవేట్ అప్పులతో ఆ రక ఆర్థిక స్థితిగతులు లేక ఈరోజు ఉండేటువంటి పరిస్థితి మనం కనపడతా ఉంది. అదేవిధంగా భవన కార్మికులు ఈరోజు భవన కార్మికులకి ఈరోజు ఇసుక లేక, ఆ రకమైనటువంటి ఎక్కడ చూసినా ఉపాధి అవకాశాలు లేక, కొత్తగా ఇల్లు రాక ఈరోజు భవన కార్మికులు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. హమాలీ కార్మికులకు సంబంధించి రోజు హమాలీలో దాదాపు ఏళ్ల తరబడి హమాలీ పనిచేస్తున్న వాళ్ళకి అక్కడ భద్రత కానీ రక్షణ కానీ లేని పరిస్థితి కనపడతా ఉంది. అందుకొరకు ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటువంటి హమాలీలు కానీ, భవన కార్మికులు కానీ, ఆటో రంగ కార్మికులు కానీ, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం వివిధ రకాల్లో పనిచేసేటువంటి కార్మికులందరూ కూడా వాళ్ళ హక్కుల కోసం పోరాటంలో పాల్గొనాలని పని గంటలు ఈరోజు మనం చూస్తా ఉన్నాం.
ఎనిమిది గంటల పని దినాలను దాదాపు వేల సంవత్సరాలుగా పోరాటం చేసి సాధించినటువంటి పోరాటాలను ఈ రోజు మళ్ళీ పది గంటల పనిదినాన్ని ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలు చేస్తా ఉన్నాయి. అందుకొరకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే పది గంటల పని దినాన్ని రద్దు చేయాలి, ఎనిమిది గంటల పని దినాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కార్మికులు అనేక రకాలుగా ఈరోజు శ్రమ చేసి వయసు పైబడి సూపర్ సిక్స్ లో భాగంగా కార్మికులందరూ కూడా యాభై సంవత్సరాలకే పింఛన్ సౌకర్యం కల్పిస్తున్నారు. అందుకొరకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రతి ఒక్క ఆటో రంగ కార్మికుడు కానీ, భవన కార్మికుడు కానీ, హమాలి కార్మికులకు కానీ తక్షణమే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా పింఛన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటితో పాటు కార్మికులకు అందరికీ కూడా రేషన్ కార్డు, ఆ రకమైనటువంటి ఇళ్ల స్థలాలు ప్రతి ఒక్కరు కూడా అర్హులైన వారందరికీ ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సమయంలో ప్రతి ఒక్క కార్మికుడు కూడా పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, CPI(ML) లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు. నాతో పాటు ఈ కార్యక్రమంలో CPI(ML) లిబరేషన్ జిల్లా నాయకులు శేక్షావళి గారు, సుధాకరు, రామకృష్ణ, భాస్కర్ గౌడ్, ఆటో రంగ కార్మికులు, అదేవిధంగా కృష్ణ మరియు హమాలీ నాయకులు శ్రీను, ఈ కార్యక్రమంలో జగదీష్, కాజభాష, రమణ, హమాలి రమణ వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.